చెప్పండి సార్. కింది పెట్టు కొంచెం ఇమ్రాన్.
పై అధికారులు అందిన సమాచారం మేరకు రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీన సాయంత్రము ఆరు గంటలకు నంద్యాల పద్మావతి నగర్కు చెందిన
చూడండి సార్.
ప్రణవ్ నిర్వహిస్తున్న టాటో షాప్ నందు వన్యప్రాణులకు సంబంధించిన ఆర్టికల్స్ ఉన్నవని తెలిసినవి. అటవీ అధికారులు మరియు పోలీస్ అధికారులు సర్చ్ వారెంట్ ద్వారా ఆయన షాప్ని తనిఖీ చేయడం జరిగింది. షాప్లో ఎలాంటి వన్యప్రాణులకు సంబంధించినవి ఏమన్నా దొరక దొరకగా నెక్స్ట్ అతను వాళ్ళ ఇంటి ఇంటికి పోయి ఇంటికాడ సర్చ్ వారెంట్ ఇచ్చి ఇల్ ఇల్లంతా సర్చ్ చేయడం జరిగింది. అతను ప్రణవ్ అనే వ్యక్తి అతని మెడలో ఒక గోల్డ్ అంటే బంగారం చైన్తో కూడిన ఒక దాంట్లో డాలరు, లెపర్డ్ క్లా అంటే గోర్లు అది ధరించి ఉన్నాడు. అతను మేము ఇంట్రాగేషన్ మొత్తం సెర్చ్ చేసినాక మనం ఇంట్రాగేషన్లో అతను చెప్ చెప్పినాడు, నేను ఒక చైన్ తీసుకున్నాను, ఒక వ్యక్తి ద్వారా నేను తీసుకున్నాను, అతను గోపారం అగ్రికల్చర్ ఫారం మహానందిలో ఉంటాడని చెప్పి అతను అంటే పేరు నేను చెప్పదలుచుకోలేదు, మళ్ళీ ఫర్దర్గా మనము ఆల్రెడీ అరెస్ట్ చేసినాము. అతను అతను అరెస్ట్ చేయడం జరిగింది. అతను కార్పొరేషను ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కార్పొరేషన్లో టెంపరీ ప్లాంట్ నా ప్లాంటేషన్ వాచర్గా ఉన్నాడు. అతను రెగ్యులర్ ఎంప్లాయీ కాదు. ఆ ప్లాంటేషన్ వాచర్ చేస్తూ అతను ఈ కరెంటు పెట్టి అతను మన పొలాలు బనానా గార్డెన్స్ ఉన్నాయట, గాంధీ బొమ్మ గాంధీ బొమ్మ అంటే గాంధీ స్టాచ్యూ కూడా ఒక బనానా గార్డెన్స్లో ఆయన ఒక ఆయన సహచరులు ఒక నలుగురు కలిసి కరెంటులు పెట్టి లైవ్ కరెంటు ఏదో పంది పడుతుంది, పంది తీసుకొని మేము వాళ్ళు అది అలవాటు వాళ్ళకు, పంది పడినాక వాళ్ళు మాంసం చేసుకొని అమ్ముకోవడము తినడము అది అలవాటుగా వాళ్ళు నలుగురు ఐదు మంది కలిసి చేసేది. అది ఆ రోజు రాత్రి కరెంటు షట్ డౌన్ అయిన తర్వాత వాళ్ళు పోయి చూసినాక చిరుతపులి అనేది పడింది. వాళ్ళు కూడా చిరుతపులి అనేది పడినాక వాళ్ళు ఏం చేయాలనేది తెలిసి భయపడి వాళ్ళు దాన్ని అంటే చిరుతపులి కరెంట్ పడినాక స్కిన్ అంతా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఆ డ్యామేజ్ అయిన స్కిన్ని వాళ్ళు కాల్ చేసినారు, బాడీ అంతా కాల్ చేసి దానికి ఉపయోగపడేది కేవలం గోర్లు కదా అని చెప్పి ఆ కాళ్ళు కట్ చేసి వాళ్ళు ఎవరెవరు కావాలంటే వాళ్ళకు అమ్మేసినారు. అది వాళ్ళకి అందరి పేర్లు ఉన్నాయి, మేము దాదాపు అందరినీ అరెస్ట్ చేస్తాము. కొంతమంది కాడ మేము రికవర్ చేసినాం. దాదాపు ఇప్పుడు ఐదు గోర్లు రికవర్ చేసినాము. ఇది వన్యప్రాణుల చట్టం కింద నేరము, మూడు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష అనుభవిస్తారు. తర్వాత నేను మీ ద్వారా ప్రజలకు మరియు ప్రతి ఒక్కరికి స్టూడెంట్స్కు కానీ ప్రతి ఒక్కరికి నేను నా రిక్వెస్ట్ ఏమంటే, ఇటువంటివి పనులు, ఇటువంటి నేరాల్లో పాల్గొని మీరు జీవితాలు నాశనం చేసుకో చేసుకోకూడదని నేను ఒక మనవి చేస్తున్నాను. ఇలాంటి నేరానికి ఇటువంటి నేరం కానీ ఫారెస్ట్ నేరాలు ఏదైనా ఉంటే మాకు ఫారెస్ట్ అధికారులకు ఫోన్ ద్వారా తెలుప తెలు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాళ్ళ పేర్లు మేము గోప్యంగా పెడతాము, వాళ్ళకు రివార్డ్స్ ఇస్తాము. Thank you, thank you very much.
ఎంతకు అమ్ముకున్నారు సార్ వీటిని?
ఇప్పుడు అది ఒక్క ఒక్కడు పద్నాలుగు వేలకు అమ్మినాడు రెండు గోర్లు.
అన్న కొద్ది డౌన్ చేయండి.
మనకు ఎట్లా దొరికిందంటే ఫోన్పే ద్వారా అతను పేమెంట్ చేసినాడు. ఆ ఫోన్పే ట్రేస్ అవుట్ చేసినాము. ఈ నేరం ఇప్పుడుది కాదు, ఇది రెండు వేల ఇరవై మూడు డేట్ సార్, ఏ
ఎనిమిది జూన్.
ఎనిమిది జూను రెండు వేల ఇరవై మూడుది. ఇది వాళ్ళు వీడియో రికార్డ్ చేసి అవి చేసినందుకు అవి మనకు ట్రేస్ అవుట్ అయినాయి. సార్ వాళ్ళు కొంచెం పై అధికారులకు ఫారెన్సిక్ దాని దానివల్ల ఇంకా కొంచెం ఇన్వెస్టిగేట్ చేసి పై అధికారులు మాకు ఇలాంటి మనకు ఫీడ్బ్యాక్ ఇచ్చి ఇన్ఫర్మేషను మనం ఈ ఒక టీం ఫార్మ్ చేసి టీం వల్ల మేము ఇంత ఇంతమందిని పట్టుకోగలము. ఇంకా కొంతమంది ఎంక్వైరీలో రా రావచ్చు, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం.
దీంట్లో
మిగతా గోర్లు ఏం చేశారు సార్ వాళ్ళంతా? మిగతా పులిగున్న గోర్లు
అమ్ము అమ్ముకున్నారు అమ్ముకున్నారు
అంటే కొన్ని అమ్ముకున్నారు, కొన్ని అది చిన్న అంటే చిరుతపులి పెద్ద పులి అంటే చిరుతపులి పెద్దది కాదు, అది చిన్న పిల్ల.
చిన్నపిల్ల
ఆ పిల్లని గోర్లు కొన్ని వచ్చింటాయి, కొన్ని ఇరిగింటాయి కదా. మనకు దాదాపు ఒక పది నుంచి పదమూడు దాకా వాళ్ళు వాళ్ళు అమ్మినారని తెలిసింది. కొంత ఫ్రెండ్ సర్కిల్లో ఫ్రెండ్ కావాలని చెప్పి వాడు ఏదో ఇచ్చేసినారు. అవి ఏ ఏమైనా కానీ ఇప్పుడు వరకు మాకు ఐదు రికవరీ అయినాయి. మిగతావి కూడా మేము రికవర్ చేయడానికి రికవర్ చేస్తాము. కొంతమంది ముద్దాయిలు కూడా అరెస్ట్ చేస్తాం ఫర్దర్.
ఇప్పుడు చాలామంది మెడలో పులిగోర వేసుకుని తిరుగుతుంటారు వాళ్ళ
అవి పులి గోర్లన్నీ మనము చూసే వరకు చెప్పలేము. ఎందుకంటే ఈ ఈ కాలంలో మీరు శ్రీశైలము కానీ తిరుమల తిరుమల దేవస్థానం కూడా చూడండి, ఆడ బయట అమ్ముతుంటారు. ఇప్పుడు సారు తిరుమల పోయి తిరుమల నుంచి వచ్చాడు మన కొలీగు, ఆయన చెప్పినాడు మాకు. అంటే మన కుక్క కుక్క చర్మంకు తీసి వాళ్ళు పులిగా పెయింట్ కొట్టి పెట్టేస్తున్నారు. అంటే కొంతమంది పులిది అనుకుంటున్నారు, కానీ అది పులిది కాకపోవచ్చు, కుక్కది ఉండొచ్చు. అన్నీ మెడలో వేసుకునేటివన్నీ మనము అడవి జంతువుదని మనం చెప్పలేము. అది కంప్లీట్గా ఫారెన్సిక్ నుంచి మనకు రిపోర్టు లేకుంటే ఎవరైనా ఎక్స్పర్ట్ వాళ్ళు చూసి దాన్ని నిర్ధారించవచ్చు. అది ప్రతిదీ మెడలకు వేసుకున్న వాళ్ళందరి మనము వైల్డ్ లైఫ్ అనేది చెప్పలేము.
అంటే చాలామంది పులిగోరని అమ్ముతున్నారు, కొంటున్నారు కొంటున్నారు దానివల్ల వాళ్ళకి ఏం చెప్పుతారు?
లేదు, చాలా లాట్ దానికి లాట్ నేను చెప్తానండి, చాలా లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది. కుక్కకు సంబంధించిన గోర్లు ఉంటాయి కదా, గోరు కాదు వాడేది, ఎముకను కట్ చేసి వాడు ఎముకతో టెస్టింగ్ చేస్తాడు. అవి మీరు ఆ ఎముకను వాడు మలిచేసి గోరు మాదిరిగా షేప్ చేస్తాడు వాడు, అవి అమ్ముతాడు.
సార్ ఇక్కడ సార్.
దాదాపు ఎయిటీ పర్సెంట్ అవి వాడతారు. మీ అందరు చెప్పే సలహా ఒకటే, ఆమె దుర్గాదేవి ప్రతిరూపం వచ్చి చిరుతపులి పులి. అది ఆమె ఒక వన్ అవర్ మాత్రమే ఎక్కి శత్రు సంసారం చేస్తుంది. కానీ మనకు తెలియక ఇంట్లో పెట్టుకుంటాం. అది మిగతా ఏ దేవతలకు పులి అనేది వాహనం లేదు. ఎందుకు లేదు? అది భరించలేం కాబట్టి. ఎవడైతే దాన్ని జైలుకి వాడు సర్వనాశనం అయిపోయింది. హిస్టారిక్గా ఉంది. మీరు వెనక్కి తిరిగి చూస్తే మీకు యూట్యూబ్లో అన్ని సమాచారాలు ఉన్నాయి. కానీ తెలియక దీంట్లో ఎవరన్నా పాలు పంచుకుంటే వాళ్ళ జీవితం నాశనం అయిపోతాయి. ఉదాహరణకు వీళ్ళే మూడేళ్ళ క్రితం చేసినారు, ఇప్పుడు దొరికిందంటే సైంటిఫిక్గా కాదు, ఇంకోటి కూడా కాదు, మన దైవ పురాణాల ప్రకారం కూడా అది నేరమే. అది ఏ మతం కావచ్చు, ఏ కులమన్నా కావచ్చు, కానీ మనకు మన ప్రకృతి సహాయపడే జంతువులు ఎవడైతే అంతరించ అంతరించిపోవాలనుకుంటాడో వాడి జీవితం అంతరించిపోతుంది. మేము చెప్పేస్తాం ఒకటే ఒకటి సూచన ఏంటంటే, మీ ద్వారా మీ సహాయం మాకు కావాల్సింది ఏంటంటే, ఇది కొనడము వాడు అమ్మినోడేమో సేఫ్ జోన్లో ఉంటాడు అనుకోవచ్చు, వాడు దొరుకుతాడు, వాంతపాటు కొన్నోడు కూడా నేరస్తుడే. తెలియక మన దగ్గర డబ్బు ఉందని కొంత బిల్డప్ ఇచ్చినోడు ప్రతి ఒక్కడు దొరికినట్టు ఇప్పుడు అది మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు అదేదో ధరించుకుంటే నేను కోర్టు సంపాదిస్తానని ఫీల్ అయిపోయిన ప్రతి ఒక్కరు కూడా అత్యాశ పోతున్నాడు. కాబట్టి మేము చెప్పే సలహా ఒకటే, ఎవడు కూడా అటవీ ఉత్పత్తులు ఎటువంటి పరిస్థితుల్లో అది ఫేక్ కావచ్చు, జినియన్ కావచ్చు, ఈ రెండు దయచేసి కొనొద్దు. ఒక ఒక జీవిని చంపి వేసుకొని అది బాధ ఎంత బాధపడి ఉంటుంది, అది వేసుకుంటే మనకు అరిష్టం తప్పక ఏమీ లేదు. ఇది ఒక్కటే మీ మీడియా మిత్రుల ద్వారా మేము ప్రజలకు ఇచ్చే సలహా ఒకటే.
సార్, దీంట్లో ఎంత ఎంతమంది టీం పాల్గొన్నారు సార్? ఎవరెవరు?
ఇప్పుడు దాదాపు మేము twenty to twenty five members ఉన్నారు, ముగ్గురు రేంజ్ ఆఫీసులు ఉన్నారు, ఒక ఇరవై ఇరవై ఐదు మంది స్టాఫ్ ఉన్నారు. అంతా అందరి ఇది అందరి సహకారంతో లాస్ట్ త్రీ డేస్ నుంచి కాదు, ఇది త్రీ మంత్స్ నుంచి మేము పై అధికారుల నుంచి వచ్చిన సమాచారం మేము వాడిని స్టడీ చేస్తూ అంతా చేస్తే ఈ స్టేజ్కి వచ్చింది ఇది. కాబట్టి మీరు ఒకటే మీరు చేయాల్సింది ప్రచారం ఎక్కువ ఏంటంటే, ప్రతి ఒక్కడు అడవి ప్రాంతం ఉన్నాడు, అడవిలో వచ్చి అన్నీ తింటున్నాడు. ఇప్పుడు ఆ వాటర్ కానీ ఇంకోటి అడవి సోర్స్ నుంచి వచ్చేదే ఈ భూములకు కానీ ఇంత సస్యశ్యామలు ఉన్నాయంటే. అవే కాక అడవి జంతువులు ఏదో వస్తుంటాయి పొరపాటున వాటర్ కొంగోడు, దాన్ని వేటకు ఉచ్చులేసి చంపేస్తే రాబోయే కాలంలో వాళ్ళు చాలా తీవ్రమైన పరం ఎదుర్కొంటారు. టీం కంటిన్యూస్ ఒక స్పెషల్ టీం ఫామ్ చేశారు. ప్రతి ఒక్క